హలో మా నమస్తే. చాలా రోజుల తర్వాత మనం చేపలకైతే వచ్చినాం. మనకు ఏ చేపలు పడతాయి, ఎన్ని పడతాయి అని లాస్ట్లో చూపిస్తాను. మనం ఈరోజు చేపలకు వాడే ఐటమ్స్ వచ్చేసి తవుడు, గోధుమ పిండి, ఒక అరటిపండు. అందులో ఒక చుక్క వాటర్ కలుపుకున్న మొత్తం మిక్స్ చేసుకున్నా. ఎప్పుడైనా మనం చేపలకి వెళ్ళే స్పాట్లో ముందుగా తవుడు చల్లుకొని పెట్టుకుంటే చేపలని అట్రాక్ట్ అయి త్వరగా పడతాయి.
ఇవే చూడు,
గడ్డి చేప ఉర్రి,
కట్టినా.
గడ్డి చేప సంచి దానిలో ఏం కాదు. ఈ లాస్ట్ దాంట్లో ఉంటుంది సార్, లాస్ట్ దాంట్లో లాస్ట్ దాంట్లో అవతల చెప్పు. ఫ్రైకి జబర్దస్త్ ఉంటాయి కానీ కంప కంప ఉంటాయి.
ఏ చూపి
నేను అది గుంజుకోపోయినా కూడా వెళ్ళే బోని ఎన్నింటికి వస్తే ఇప్పుడు అయింది బోని. ఎన్నింటికి బాబు మనం వచ్చింది? పదకొండింటి లోపల వచ్చినాం.
పదకొండు దాటింది కానీ పదకొండు కాలే.
గుంపు గుంపు ఇవేనా తిరిగేటివి? గుంపు కోటి ఉంటాయా?
పిండి సన్న పెడితే పడతాయా?
తీవబాయ్, ఇది లాగుంది దానికంటే.
అదే అది కూడా
అదే గడ్డి చేపలు పరకాలనుకున్నా కానీ కావు,
ఇది కొంచెం
దాని లాగుంది జర. నేను రోజులు పరకాలనుకునేవి
ఎన్నిసార్లు ఎన్నిసార్లు
దానికా. ఇప్పుడు మనకు పెద్ద చేప పడుతుంది చూడండి.
ఒకటి ఉంటాయి అయితే కొరమాటలు తినకుండా ఉంటాయి కదా, చేపలు తింటాయా ఎక్కువ కొరమాటలు?
అయ్యో <laughs>
రావటం
అసలు అదే పడుతుందని కూడా కూడా అనుకోలే. వచ్చినట్టు తవుడికి పొద్దుగా కష్టపడ్డదానికి ఫలితం దొరికింది.